Tirumala laddu వివాదాన్ని దారి మళ్లించేందుకు అంబటి రాంబాబు ఇలాంటి చర్యకు పాల్పడ్డారని జనసేన రాష్ట్ర కార్యదర్శి bonaboyina srinivasulu ఆరోపించారు. ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు వైసీపీకే ఉంటాయన్నారు. ఈ విషయంలో పూర్తి వైఫల్యం పోలీసులదే అని అన్నారు. ఘటన జరిగిన చోటు నుంచి అంబటిని దారి మళ్లించినట్లయితే ఇన్ని అనర్థాలు జరిగేవి కావని చెప్పారు. ఇప్పటి వరకు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ప్రెస్ మీట్ పెట్టి అంబటిని తప్పు అని ఒప్పుకోలేదన్నారు. కొంతమంది పోలీసులు వైసీపీకి కోవర్టుల్లా పనిచేస్తున్నారని ఇకపై పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించారు.
ఇప్పటి వరకు కూడా వైసీపీ నాయకులు ఎవరు కూడా అంబటి రాంబాబు మాట్లాడింది తప్పే అని చెప్పి ఎవరు చెప్పలే. చెప్పకపోగా రాంబాబు గారి ఇంటి మీద దాడి జరిగింది, రాంబాబు గారు రద్దు చేయడానికి వచ్చారు, అక్రమ కేసులు పెడతా ఉన్నారు, ఇవన్నీ చెప్తా ఉన్నారు. ఇవన్నీ ఆలోచిస్తే నాకు ఒక ఆలోచన కలుగుతా ఉంది. అసలు అంబటి రాంబాబు అక్కడికి వస్తానని చెప్పాడు కదా, అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ ఏం చేస్తా ఉంది? అక్కడ ఉన్నటువంటి నల్లపాడు సీఐ ఏం చేస్తా ఉన్నాడు? రాంబాబుని అక్కడ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత లేదా? అక్కడ రాకుండా రాకుండా చూడాల్సి లేదా? అక్కడ వచ్చాడనుకో గుడి దగ్గరికి, అక్కడి నుంచి వేరే దారిని పంపించాలి కదా సీఐ. ఎక్కడైతే టీడీపీ కార్యకర్తలు ఉన్నారో, ఎక్కడైతే ఫ్లెక్సీ ఉందో అటువైపు ఎందుకు పంపించాడు ఈ సీఐ? పోలీస్ అధికారులు ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. అసలు ఇంత గొడవ జరగడానికి కారణం ఆ సీఐ వైఫల్యమే కారణం. ఆ సీఐ కనుక ఆ గుడి దగ్గర నుంచి రాంబాబుని వేరే దారి నుంచి పంపించేస్తే ఇటువైపు రా కార్యకర్తల వైపు రాకుండా, టీడీపీ కార్యకర్తల కార్యకర్తల వైపు రాకుండా అసలు ఈ గొడవే లేదుగా, ఈ మాటలే లేవుగా, ఈ దాడులే లేవుగా, ఈ కేసులే లేవుగా. ఈరోజు ఏం జరుగుతూ ఉంది? అపోజిషన్లో ఉన్నప్పుడు మేమందరం కేసులు పెట్టుకున్నాం, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. గతంలో మేము సత్తెనపల్లి దగ్గర రెంటపాలెంలో మా జెండా ఆవిష్కరణ కోసం, మా పార్టీ జెండా ఆవిష్కరణ ఆవిష్కరణ కోసం మేము పోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ ఆదినారాయణ, సిఐలు, పోలీసులు సుమారు యాభై మంది మమ్మల్ని దేనికి ఆపారు అంటే అక్కడ ఏదో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, మీరు ఆగాలంటారు. మా జెండా మేము ఆవిష్కరిస్తుంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏంటి? మమ్మల్ని వెళ్ళకుండా అడ్డుకున్నారు. అయినా మేము వెళ్ళాం, జెండా ఆవిష్కరించి ఎక్కడ గొడవ జరగలేదు. అంటే ఓ ప్రయత్నం చేశారు మమ్మల్ని ఆపడానికి. వాళ్ళకి ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళొద్దు సార్ అని వచ్చారు. అయినా మేము గొడవ చేయం, గొడవ జరగని చెప్పి వెళ్ళాం, గొడవ జరగకుండా చేసుకుని వచ్చాం. అంటే ఈ రోజున పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి ఆ నల్లపాడులో ఉన్నటువంటి ఈ యొక్క నల్లపాడు పరిధిలో ఉన్నటువంటి ఈ సంఘటనని సీఐ ఏం చేస్తా ఉన్నాడు? ఎందుకు ఆపలేకపోయాడు రాంబాబుని? పోనీ కార్యకర్తలు ఎందుకు అక్కడి నుంచి పంపించలేకపోయాడు? కానీ ఈ రోజు మాత్రం ఏంటి, అంబటి రాంబాబు ఇచ్చిన కేసు మీద టీడీపీ కార్యకర్తల మీద కేసు పెట్టాడు, అంబటి రాంబాబు మీద కేసు పెట్టారు. Law and order ఎంత
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.